ఉపాధి హామీ కూలీల పని వేళల్లో మార్పు, అలాగే తగు జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు ఎంపీడీఓ మహమ్మద్ రఫీ తెలిపారు. శ్రీకాళహస్తి ఎంపీడీఓ కార్యాలయంలో మంగళవారం ఎంపీడీఓ రఫీఖాన్ మీడియాతో మాట్లాడుతూ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడం చేత శ్రీకాళహస్తి మండలంలో పనిచేసే ఉపాధి హామీ కూలీలకు ఉదయం ఆరు గంటల నుండి పదకొండు గంటల వరకు పనులు కల్పిస్తున్నట్లు ఆయన తెలిపారు. మండలంలోని నలభై నాలుగు పంచాయతీల్లో పదహారు వేల మంది జాబ్ కార్డులు కలిగి ఉన్నారని పేర్కొన్నారు. వేసవికాలం దృష్ట్యా ఉపాధి హామీ పథకం కింద కూలీలకు మంచినీరు, నీడ, ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందుబాటులో ఉంచామన్నారు. వడదెబ్బ తగలకుండా మెడికల్ అధికారులతో సమన్వయంతో మెడికల్ కిట్ను కూడా అందుబాటులో ఉంచామని ఆయన తెలియజేశారు. ఉపాధి హామీ కూలీలకు ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఏపీఓలకు ఆదేశాలు జారీ చేశామన్నారు.
శ్రీకాళహస్తి మండలంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద నలభై నాలుగు గ్రామ పంచాయతీల మీద దాదాపు పదహారు వేల మందికి జాబ్ కార్డ్స్ ఇచ్చున్నాము. మన మండల టార్గెట్ వచ్చేసి మూడు వేలుగా నిర్ణయించున్నారు. ప్రస్తుతానికి పదిహేను వందల నుంచి రెండు వేల మంది పనిచేస్తున్నారు. ఇటీవల గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రోజు కూడా పత్రికల్లో స్టేట్మెంట్ వచ్చింది గౌరవ ముఖ్యమంత్రి గారిది. ఆ స్టేట్మెంట్ ప్రకారం ఉదయం ఆరు నుంచి పదకొండు లోపలే ఉపాధి హామీ కూలీలతో పని చేయించి వారిని పదకొండు గంటల తర్వాత పని నుంచి ఇళ్ళకి పంపించేయమని చెప్పేసి ఆదేశించి ఉన్నారు. అట్లాగే పని ప్రదేశంలో నీడ, నీరు ఏర్పాటు చేయమని చెప్పున్నారు. అట్లాగే ఎండకి ఏదైనా వడదెబ్బ తగిలితే ప్రాథమిక చికిత్స అవసరం కాబట్టి medical and district medical and health officer వారి ద్వారా కూడా ఆర్డర్స్ ఇష్యూ చేయబడి ఉన్నాయి. ఆ ఆర్డర్స్ ప్రకారము మన ఏఎన్ఎంలు పని ప్రదేశాలను విజిట్ చేసి వాళ్ళ దగ్గర ఓహెచ్ఎస్ఆర్ ఓఎస్ఆర్ ప్యాకెట్లు పెట్టుకొని ఆ ఓఎస్ఆర్ ప్యాకెట్స్ కూడా ఉపాధి హామీ కూలీలకి అందించమని చెప్పున్నారు. అట్లాగే వాటర్ కూడా ఏర్పాటు చేయమని చెప్పున్నారు. ఈ ఏర్పాట్లన్నీ కూడా చేయవలసిందిగా నా కంట్రోల్లోని ఏపీఓకి, టీఏలకి అందరికీ కూడా తెలియజేసి ఉన్నాను. ఏర్పాట్లన్నీ కూడా చేసి ఉపాధి హామీ కూలీలకి ఎండాకాలంలో వేసవి తీవ్రత దృష్ట్యా ఏర్పడేటటువంటి అన్ని ఇబ్బందుల్ని పరిష్కరిస్తూ వారితో పని చేయిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.